ఓ ఫస్ట్ లవర్ ఎవరు? అమ్మ. అరే ఇద్దరు అబ్బాయిలు ఉన్న ఆంటీని తగులుకున్నాడు ఏంది భయ్? పార్టీలు, పబ్బులు, పార్కులు అవే ఉన్నాయి లవ్వులు. ఆ లవ్ అంటారు, ఆడిడ తిరుగులాడతారు, గట్లే ఉన్నది.
Hi bro.
Hi, నేను పెయింటింగ్ స్టార్ అంజీ.
సో రీసెంట్గా అయితే ఒక 22 ఏళ్ల అబ్బాయి, 35 ఏళ్ల ఆంటీ ఇద్దరైతే లేచిపోయిన. సో ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ఎందుకు జరుగుతుందంటే ఇప్పటి సమాజం అట్లా వచ్చింది. ఏమిటంటే ఇప్పుడు అమ్మాయిలను లవ్ చేస్తుర్రు, వాళ్ళేమో పార్కులు పబ్బులు అనుకుంటా పైసలు అవి అడుగుతుర్రు అని అట్లా చేస్తుర్రు. లేకపోతే ఆంటీలే మంచిగా అనిపిస్తుండ్రు. అసలు ఏం పోయేకాలం వచ్చింది బ్రదర్ అట్లా ఓనికి అసలు. ఇంకోటి జర మంచిగా చదువుకునికి వచ్చిర్రు, కత్తరించి చదువుకొని మంచిగా ఒక జాబులు కొట్టరు అంటే ఇదేమిది చెప్పుర్రు మీ సంత.
ఇద్దరు అబ్బాయిలంట ఆంటీకి, ఇద్దరు అబ్బాయిలంట ఆంటీకి.
అరే మనగానే మంచి మనగాడే అట్లయితే. అరే ఇద్దరు అబ్బాయిలు ఉన్న ఆంటీని తగులుకున్నాడు ఏంది భయ్? మంచిగా ఇంట్లో కాడ అమ్మ నాయనోళ్ళు ఎంత కష్టపడి పైసలు పంపిస్తుంటారు, హాస్టల్ ఫీజులు మంచిగా చదువుకుంటున్నారు అది ఇది అని చెప్పి ఈ సంతలు అన్నీ పెట్టుకుంటే ఏమొస్తుంది చెప్పుర్రి. ఇప్పుడు తీసుకుంటారు పోతారు, 4 దినాలు ఉంటారు, అయిపోయా కలాస్. తర్వాత లైఫ్ అసలు లైఫ్ గురించి ఆలోచన చేయండి. మంచిగా చదువుకొని చదువుకొని జాబులు తెచ్చుకోరు, లేకపోతే మాలాకింత పెయింటింగ్ వర్క్ అన్నా చేసుకోర్రి. అసలు ఏమిటి చెప్పు?
సో లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
లవ్ మీద ఒపీనియన్ అంటే లవ్ అనేది ఒక మంచి ఫీలింగు, మంచి అట్రాక్ట్ అయ్యే ఫీలింగు. అటువంటి లవ్ అనేది ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళ బ్యాక్ మంచిగా ఉండే, ఇప్పుడైతే అటు ఇటు అయిపోయింది. ఏంటంటే అందరూ ఇక పార్టీలు, పబ్బులు, పార్కులు అవే ఉన్నాయి లవ్వులు. ఆ లవ్ అంటారు, ఆడిడ తిరుగులాడతారు, గట్లే ఉన్నది. గది కాకుండా ఇంతకుముందు ఒకప్పుడు ఉండే చూడు లవ్, అట్లా ఉండాలి. ఇంతకుముందు వెంకటేష్ సినిమాలు, నాగార్జున సినిమాలు వస్తున్నాయి చూడు, అటువంటి లవ్ ఉండాలి. కానీ ఇప్పుడు మాత్రం లవ్ అనేది 4 రోజులు ఉంటుంది, 5వ రోజు కలాస్.
అంటే ఎవరి వల్ల అది? అబ్బాయి వల్ల అవుతుందా 4 రోజులు అంటే I mean బ్రేకప్లు కానీ ఏదైనా అమ్మాయి వల్ల?
వాళ్ళు నడుచుకునే విధానంలో అంతే, వాళ్ళు నడుచుకునే విధానం, వాళ్ళు ఓపిక లేని తత్వం వాళ్ళకు. ఇంకోటి ఒకటి మైండ్లో ఒక గోల్ అనేది లేకుండా ఉండడు, లేకపోతే ఇంట్లో భయం పెట్టకపోవడు, గాలికి తిరిగేటోళ్ళది అట్లా ఉంటుంది అంతే.
అంటే ఎవరిని అంటారు, అమ్మాయిలా అబ్బాయిలా? అంటే లవ్లో ఎక్కువగా మోసపోయేది అమ్మాయిలా అబ్బాయిలా?
అందరినీ
నేను అడిగే క్వశ్చన్.
ఇద్దరు మోసపోతారు ఎక్కువ శాతం బాయ్సే. కాకపోతే అర్థం చేసుకునే గుణము అందరికి ఉండాలి, ఇద్దరికి ఉండాలి. ఒక్కటి మైండ్లో పెట్టుకొని ఆలోచన చేయండి. లవ్వులు పివ్వులు అనే ముందు తల్లిదండ్రులను కూడా జర ఆలోచన చేయండి ప్లీజ్. ఎందుకంటే నేను లో క్లాసే, అందుకనే చెప్తున్నా.
సో ఇప్పుడు బ్రేకప్ అయిన తర్వాత కొందరు అబ్బాయిలు సూసైడ్ కూడా చేసుకుంటారు. అబ్బాయిలనే కదా, అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకేం
పోకోకో ఇటువంటి వాళ్ళతో ఏం ఫాయిదా ఉన్నది భయ్? ఇగో ఒక తల్లి 9 నెలలు ఇగో 9 నెలలు కడుపులో మోసి కష్టపడి కని పాలిచ్చి పెంచి పెద్ద చేసి నీ డైపర్లు మార్చి వెనక అడిగి బాత్రూమ్ అంతా అడిగేసి అన్నీ చేస్తే వాళ్ళ గురించి ఆలోచిస్తుండ్రారా రే? అసలు ధమాకుందారా భయ్?
అసలు నెత్తున్నదా? ఒక లేడీస్ ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడేంద్రా నాయన? ఈ అమ్మ అంత చీప్ లిక్కర్ కొడుకులు తయారైనరు. నిజంగా ఇట్లా చచ్చేటోళ్ళు నిజంగా చచ్చిపోకు, వానికి అసలు మట్టి కూడా వేయకుర్రి. అంత నిజం చెప్తున్నా. ఎవరో మోసం చేసిండ్రు అని అట్లా అనుకుంటే ఓ ఫస్ట్ లవర్ ఎవరు? అమ్మ. వాళ్ళని మంచిగా చూసుకోర్రా నాయన, చాలు అంతే.
సో ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెస్ట్ అంటారా, మరి అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ అంటారా?
నాది లవ్ మ్యారేజ్, నిజం. నాది లవ్ మ్యారేజ్. లవ్ చేస్తే మంచిగా మనసుతోటి లవ్ చేసి మంచిగా ఒక ఫీల్ తోటి మంచిగా పెళ్ళి చేసుకొని సుఖంగా ఓ పని చేసుకోవాలి, ఇంటికి రావాలి, ఏదో ఒక రోజు మంచిగా ఇట్లా సినిమాలకు అప్పుడప్పుడు ఇట్లా పోయి రావాలి, పార్కుకు తీసుకొచ్చి పిల్లలన్నీ ఆడిపియాలి. గది లైఫ్ అంటే ఏంది భయ్ అమ్మ చచ్చిపోవడం ఏంది? ఇది కరెక్ట్ కాదు అసలు.
సో ఇప్పుడు అమ్మాయిలు కూడా మ్యారేజ్ కావాలంటే కొంచెం బ్యాక్ సైడ్ అంటే లగ్జరీ లైఫ్ కానీ లేకపోతే మంచి జాబ్ కానీ అసెట్స్ కానీ చూస్తున్నారు. సో వాళ్ళకి
మంచి జాబు మంచి లగ్జరీ లైఫ్ కాదు. ఎవరైతే నిన్ను ప్రేమగా చేసుకుంటారో అమ్మాయిలు అందరూ వినండి, ఎవరైతే నిన్ను మంచిగా లైక్ చేసి నువ్వు ఏమన్నా కానీ తట్టుకొని మంచిగా చూసుకునేటువంటి చూసుకొని పెళ్లి చేసుకోరు అంతే.
అంటే అప్పుడు ఎక్కువగా అమ్మాయిలు చనిపోతున్నారు, అంటే హస్బెండ్ మర్డర్ చేస్తున్నారు, లేకపోతే అబ్బాయి మర్డర్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వైఫ్సే మర్డర్ చేస్తున్నారు, అమ్మాయిలే.
వీళ్ళు మంచిగా ఉండకపోవడం, బయట పోయి తాగి తందనాలాడి దోస్తులతోటి అక్కడిక్కడ తిరుగుకుంటూ ఆడి ఆడి అట్లా ఉంటే ప్రేమగా చూసుకోవడం నేర్చుకోండి. అందరు మంచిగా ఇండ్ల కాడ కూడా టైం ఇయ్యరు. బయట గాలికి తిరుగుతారు కదా, ఆ గాలికి తిరిగే టైం కూడా ఇంటికాడ కూడా పిల్లలతోటి ఇంకోటి భార్యతోటి టైం ఇస్తేనే కదా వాళ్ళు మీతోటి మంచిగా ఉండేది. ఒకసారి మైండ్ తోటి ఆలోచించి అందరూ ఇంటికి కూడా టైం ఇయ్యరు, ఇలాంటివి ఏమి జరగాయి.
సో ఫైనల్గా యూత్కి ఒక మెసేజ్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు ఈ చెడు తిరుగుళ్ళ గురించి?
యూత్కి అమ్మాయిలకు ఆంటీలకు ఒకటే చెప్తున్నా, ఆంటీలు పెళ్లి చేసుకుంటే మంచిగా భర్తని ఒక శ్రీరామచంద్రునిలాగా చూసుకొని మంచిగా ఇగో వాళ్ళు పొద్దున పని చేసి వస్తారు కాబట్టి వాళ్ళకి మంచి మర్యాద ఇయ్యరు. ఇంటికి రాగానే తిన్నికి పెట్టి నీళ్ళు ఇచ్చి మంచిగా చూసుకొని తర్వాత ఏమన్నా ఓపెన్ చేసి మాట్లాడండి, ఓకేనా? ఇంకోటి పెళ్ళైన పెద్దోళ్ళు, ఇగో పెళ్ళైన వాళ్ళు బాగా కష్టపడి వస్తారు, తిప్పలు పడి ఇవన్నీ వస్తాయి కాబట్టి ఇంటికి పోయి ఏమన్నా అరిచేటప్పుడు కూడా చూసి అరువుర్రి, మంచిగా అన్నం తిని మంచిగా తిన్నవావే అని చెప్పి పలకరియడం, ఏమన్నా తిట్టినా కొట్టినా కానీ వాళ్ళని పలకరియడం నేర్చుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళ అమ్మ నాయన అన్న వదిన అందరినీ విడిచిపెట్టి నీకోసం వస్తుంది కాబట్టి వాళ్ళ గురించి చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
Okay bro, thank you.
ఇంకోటి అబ్బాయిలకు చెప్తున్నా, యంగ్స్టార్స్కి మీరు లవ్ చేయాలనుకుంటే ఫస్ట్ మీ గోల్ని లవ్ చేయరు. ఏమిటంటే చదువుకుంటారు కదా, చదువుకుంటారు కాబట్టి మీకు బయట మొత్తం రెస్పెక్ట్ రావాలంటే మీరు మంచి జాబ్ కొట్టరు. జాబ్ కొడితే మీకు నచ్చిన అమ్మాయి నీ తోటికి వస్తుంది. అర్థమైందా? రాసి పెట్టుకో, painting star Anji.
Thank you.